Hallelujah, praise the Lord. మొదటిగా చేరువచ్చిన అందరికీ, అలాగే పాస్టర్ గారికి, దేవుడు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవుడికే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. ప్రార్థన చేసుకుందాం. అందరం తల వంచి కళ్ళు మూసుకున్నట్లయితే. మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఈ గుడ్ ఫ్రైడే శుభ నాయన మధ్యకాల సమయంలో ప్రభువా నాయన, ఇంతవరకు ప్రభువా నాయన మీరు సిలువలో పలికిన 7 మాటల్లో ప్రభువా 3 మాటలను ప్రభువా మేము ధ్యానించుకొని ఉన్నాము ప్రభువా, నీకు స్తోత్రాలు నాయన. నాలుగో మాటగా ప్రభువా నాయన నేను దీన్ని చెప్పబోచుండగా ప్రభువా నాయన నిలబడుతున్నది నేనే కానీ ప్రభువా మాట్లాడేది మీరు కనుక ప్రభువా నాయన నాలో ఉండి ప్రభువా మీరు నాతో మాట్లాడి ప్రభువా నాయన ఇను వారికి ప్రభువా నాయన వినగల మనసును మీరు అనుగ్రహించండి, నాకు జ్ఞానమును మీరు అనుగ్రహించండి ప్రభువా, నీకు స్తోత్రములు. ఇని వదిలిపెట్టేవారుగా కాకుండాను ప్రభువా నాయన తన చిత్తానుసారం నడుచుకుని కృపను కూడా మీరు మాకు అనుగ్రహించమని ఇచ్చిన ప్రార్థన మీరు ఆలకించి అంగీకరించమని యేసు అతి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో అడిగి వేడుకున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుడు సిలువలో పలికిన నాలుగో మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 44, 46వ వచనాన్ని చదువుకుందాం. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అని అర్థం. ఈ మాటలో మనము దేవుడు కేకను వినవచ్చు, దేవుడు తండ్రి కుమారుల మధ్య ఎడబాటును కూడా మనం గమనించవచ్చు. అలాగే ప్రవచన విధానం చూసినట్లయితే కీర్తన గ్రంథం 22వ అధ్యాయం 1వ అధ్యాయంలో నా దేవా నా దేవా నీవు నన్నేలా విడిచితివి, నన్ను రక్షింప నా ఆర్తధ్వని విననేలా నీవు దూరముగా ఉన్నావు అని. అలాగే యెషయా గ్రంథం 53వ అధ్యాయం 3వ వచనంలో అతడు తృణీకరింపబడిన వాడు గనుక అతన్ని మనం ఎన్నిక చేయకపోతిమి అని. మొదటి రాజుల గ్రంథం 8వ అధ్యాయం 28వ వచనంలో నా దేవా నా మొరను ఆలకించుమని దేవుడు తన తండ్రిని ప్రార్థించినట్లు అలాగే కేక వేసినట్లు మనం ప్రవచన గ్రంథాల నెరవేర్పు కొరకు దేవుడు సిలువలో మరణం పొందినట్లు మనం చూస్తాం. ఈ నాలుగో మాట బైబిల్ గ్రంథంలో 2 విధాలుగా ప్రాధాన్యతలు ఉన్నాయి. మొదటిగా 4 సువార్తలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. యోహాను సువార్త, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, ఇలాగా బైబిల్ గ్రంథంలో 4 సువార్తలు ఉన్నాయి. ఈ 4 సువార్తలు యేసుక్రీస్తు యొక్క జీవితాన్ని మనకి గుర్తు చేస్తాయి. అలాగే తన యేసుక్రీస్తు యొక్క రక్షణాన్ని కూడా ప్రతీకరిస్తాయి అన్నమాట. అలాగే 4 జీవులు ఉన్నాయి. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనంలో సింహాసనముల మధ్య మధ్యను వెనుకను ముందును నాలుగు కన్నులతో కూడిన జీవులు ఉన్నాయని ప్రకటన గ్రంథంలో ఉంటుంది. మొదటి జీవి సింహము అని, రెండవది దూడ వంటిదని, మూడవది మనుషుల ముఖము పోలినదని, నాలుగవది పక్షిరాజు ఎగురుచున్న పక్షిరాజు వంటిదని నాలుగు జీవులు ఉన్నట్లు మనము ప్రకటన గ్రంథంలో చూస్తామన్నమాట. అలాగే ఏలి ఏలి లామా సబక్తాని అంటే అర్థము, ఏలి ఏలి హెబ్రీ భాషలో ఉంది అన్నమాట. ఏలి ఏలి అని అంటే నా దేవా నా దేవా అని, ఎలోయి ఎలోయి అని అరబిక్ వర్డ్లో కూడా మనం చూస్తాము. దీనికి అర్థం, ఈ రెండు మాటలకు అర్థం నా దేవా నా దేవా అని. లామా సబక్తాని అంటే లామా అంటే ఎందుకు, సబక్తాని అంటే విడిచావు, నా దేవా నా దేవా నా చేయి ఎందుకు విడిచావు అని తన తండ్రి అయిన దేవునితో యేసుక్రీస్తు వారు ఆ మాటలు పలికాడనమాట. అలాగే క్రీస్తు మరణం కీర్తన గ్రంథంలో నాలుగు విధంగా కనపడుతుంది. మొదటిదిగా దహన బలి, రెండోది పాప పరిహారార్థ బలి, మూడవది అపరాధ పరిహారార్థ బలి, నాలుగవదిగా సమాధాన బలిగా మనం చూస్తాము. కీర్తన గ్రంథం 40వ అధ్యాయంలో దహన బలి మనకు కనబడుచున్నది అనమాట. అలాగే 22వ కీర్తనలో పాప పరిహారార్థ బలి అని, 69వ కీర్తనలో అపరాధ పరిహారార్థ బలి అని, 118వ కీర్తనలో సమాధాన బలి. ఆ నాలుగు కీర్తనలో 22వ కీర్తన ప్రాముఖ్యమైనది. ఎందుకనగా ఇందాక నేను చెప్పినట్లు నా దేవా నా దేవా నీవు నన్నేల విడిచితివి, నన్ను రక్షింప నా ఆర్తధ్వని విననేలా నువ్వు దూరముగా ఉన్నావు అని 22వ కీర్తనలో దేవుడు అతని తండ్రిని అడుగుచున్నాడు అన్నమాట. అలాగా దేవుడు 22వ కీర్తనలో ప్రాధాన్యత కనిపిస్తుంది. నా దేవా నా దేవా ఎందుకు చేయి విడిచితివి అనడంలో తండ్రి తనయుల మధ్య గొప్ప ఆత్మీయత మనకు కనబడుచుద్ది అనమాట. అలాగే ఆవేదన కనపడిద్ది. అంతేకాక తన వెనుక ఉన్న ఆ కేక వెనుక ఉన్న శ్రమ కూడా మనం అర్థం చేసుకోవాలి. దేవుడు మనం ఎంతగా ప్రేమించాడో కూడా మనం అర్థం చేసుకోవాలి. నా దేవా నా దేవా ఎందుకు చేయి విడిచితివి అని దేవుడు సిలువలో పలికిన ఆ మాటకు అక్కడున్న ప్రధాన యాజకుడైన కయప దేవుణ్ణి హేళన చేశాడు. నీవు దేవుడు అని చెప్పుకుంటున్నావు కదా, మరి ఎందుకు నన్ను చేయి విడిచావని తండ్రిని ఎలా అడుగుచున్నావు అని దేవుణ్ణి ఆ కయప హేళన చేసినప్పుడు తన మామ అయిన అన్న తనకి చెప్తాడు, లేఖనాల నెరవేర్పు కొరకై దేవుణ్ణి తన కుమారుడు చేయి విడిచాడని కయపకు చెప్తాడనమాట. అలాగే సిలువలో దేవుడు తన చేయి విడిచినప్పుడు యేసు ప్రభు వారు ఒంటరి అయ్యాడు. ఆ ఒంటరితనం చేయి విడిచినప్పుడు మనుషుల చేత తృణీకరింపబడి వ్యసనక్రాంతునిగా, వ్యాధిగ్రస్తుడిగా, మన పాపలను భరించువాడిగా సిలువలో యేసు ప్రభు వారు ఒంటరయ్యాడు. ఆ ఒంటరితనం యేసుకి ఆధ్యాత్మికంగా ఒంటరితనమే కానీ యోహాను సువార్త 14వ అధ్యాయం 10వ వచనంలో తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామను విధముగా దేవుడు ఒంటరి కాలేదండి. ఎందుకంటే తన దగ్గర యేసు తన తండ్రి ఉన్నాడని ఎరిగి ఉన్నాడు కనుక తన చేయి విడిచడానికి కూడా సిద్ధపడ్డాడు. లోకానుసారముగా చేయి ఒంటరితనం శాపం. ఎందుకంటే ఒంటరిగా ఉండడం చాలా కష్టం కదండి. చాలా చూస్తూ ఉంటాం అనమాట. డిప్రెషన్లోకి వెళ్ళడం, అలాగే సూసైడ్ చేసుకోవడం, ఇలా మనం చాలా చాలా మందిని చూస్తూ ఉంటాం. కానీ మనకి ఆ ఒంటరితనం అనేది ఆధ్యాత్మికంగా అయితే ఆశీర్వాదకరంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒంటరితనంగా ఉన్నప్పుడు, మనము బాధలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు మన మందిరంలోకి వచ్చి దేవుడిని మనం అడిగినప్పుడు దేవుడు మనకు సమస్తమును అనుగ్రహించగలిగే సమర్థుడు అన్నమాట. ఆ ఒంటరితనం అనేది మనం ఆశీర్వాదకరం కూడా భావించవచ్చు. ఎందుకంటే ఆ ఒంటరితనం మనం ఏది అడిగినా దేవుడు ఆలకించి మనకు అన్ని అనుగ్రహించగలిగే దేవుడు అనమాట. యేసయ్య మన చేయి పట్టుకోవాలని ఆరాట పడుతున్నాడు. కానీ మనం ఒకానొక సమయంలో దేవుని చేయి విడిచిపెట్టేవారుగా ఉంటున్నామండి. అలా దేవుడు మనం ఎందుకు చేయి విడిచిపెడుతున్నామో మనం మన మనసులకే మనము వదిలిపెట్టుకోవాలి. ఎందుకంటే దేవుడు మన చేయి పట్టుకోవాలని తను సిలువలో బలి అయ్యి మన కొరకు రక్తమును కార్చిన దేవుడు మనం చేయి పట్టుకొని నిత్య జీవానికి వారసులుగా చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. కానీ మనం తన దేవుని చేయిని విడిచిపెడుతున్నాం. యూదా కూడా యేసు ప్రభు చేయిని విడిచిపెట్టాడు, పేతురు విడిచిపెట్టాడు, అలాగే తన శిష్యులు కూడా చేయి విడిచిపెట్టారు, తన తండ్రి అయిన దేవుడు కూడా యేసు ప్రభు వారి చేయి విడిచిపెట్టాడు. కానీ మనము కూడా దేవుని చేయి విడిచిపెడుతున్నామో అని అనుకున్నామో ఏమో చూసుకొని ఒకసారి దేవుడి చేయి మనం విడిచిపెట్టకుండా దేవుని రాజ్యానికి మనం వెళ్ళేవారుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఆ ఎడబాటును కూడా గమనించినట్లయితే తను మోయిచున్న మన పాపములు నిమిత్తము ఆయన చేయి విడిచిపెట్టి ఆ ఎడబాటుని దేవుడు అనుగ్రహించాడు. మనం చేసిన పాపం మన మీద పడకుండా దేవుడు యేసు సిలువలో పాపంను మోయిచు ఆ ఎడబాటుని దేవుడు తన మీద వేసుకున్నాడు. తను నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమైందని యెషయా గ్రంథం 53వ అధ్యాయం 10వ వచనంలో మనం చూస్తాం. దేవుడు తన స్వకీయ కుమారుని పాప శరీరాకంలో ఆకారంలో పంపి తన శరీరమందు పాపమును శిక్ష విధించెను. ఆ ఎడబాటు కారణం మన పాపములను మన శరీరమందు శిక్ష విధించడానికై దేవుడు సిలువల ఎడబాటును అనుగ్రహించాడండి. అలాగే మన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనకు మన కోసం పాపముగా చేసుకొనుటానికై ఆయన సిలువలో తన చేయిని తన తండ్రి చేత విడిపించబడ్డాడు. దేవుడు మన ఎందుకు చేయి విడిచాడు? మనం ఆయన కుమారులగుటకు దేవుడు తన కుమారుని చేయి తండ్రి విడిపించాడు అన్నమాట. దేవుడు తన కుమారుని చేయి విడిచి నిమిత్తము తన కుమారుని చేయి విడిపించాడు. హెబ్రీ గ్రంథకర్త 13వ అధ్యాయం ఐదో వచనంలో చూసినట్లయితే, నిన్ను విడువను ఎడబాయనని మన చేయి పట్టుకొని వాగ్దానం చేసిన వాడు పరిశుద్ధ లేఖ నెరవేర్పునకై తన కుమారుని చేయి దేవుడు విడిచాడనమాట. అలాగే రెండో విధంగా చూసినట్లయితే మన పాప ప్రక్షాళన చేయటానికై దేవుడు చేయి విడిపించబడ్డాడు. ఆ సమయంలో సర్వలోకాలకు పాప క్షమాపణ శిక్ష ఆయన మీద పడినది కనుక క్రీస్తు మన కొరకు శాపముగా మార్చబడ్డాడని ఫిలిప్పీ 2వ అధ్యాయం 6వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. ఫిలిప్పీ గ్రంథం 6వ అధ్యాయం, సారీ, ఫిలిప్పీలు 2వ అధ్యాయం 6, 5 నుంచి 8 వచనాలు చదువుకున్నట్లయితే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరు కలిగిండుడి. ఆయన దేవుని స్వరూపమును కలిగి ఉండివాడై ఉండి దేవునితో సమానముగా విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దేవుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషునిగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఎందుకంటే పాప ప్రక్షాళన చేయ నిమిత్తము దేవుడు చేయి విడిచబడ్డాడు అన్నమాట. మూడవదిగా చూసినట్లయితే నీతిమంతులుగా చేయటానికి దేవుడు చేయి విడిచబడ్డాడండి. యేసుక్రీస్తు ద్వారా సర్వలోక మానవాళి నీతి పొందాలని దేవుని సంకల్పం అన్నమాట. మన పాపంలో నుంచి విడిపించబడి మనము దేవుని పరిశుద్ధులకు కనబడాలని దేవుడు చేయి విడిచబడ్డాడండి. మనము ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనం చూద్దాం ఒకసారి.
2వ అధ్యాయం 25వ వచనం. నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి. ఈ వాక్యాన్ని దేవుడు ఎందుకు చెప్పాడంటే, మనము దేవుడు రాకడ సమయం వచ్చేంత వరకు మనము కలిగిన దానిని గట్టిగా పట్టుకొని ఉండాలి. అది నాలుగు రకాలుగా మనం చూద్దామండి. మొదటిగా ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనం చూద్దాం. నా నామమును గట్టిగా చేపట్టి నా యందు విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును. అలాగే అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 12వ వచనంలో, మరి ఎవరి వలనను రక్షణ కలగదు, దేవుని నామమును మనము రక్షణ పొందవలెను అనని దేవుని ఫస్ట్ విధముగా మనము దేవుని నామాన్ని గట్టిగా పట్టుకోవాలి. ఆ దేవుని నామాన్ని పట్టుకున్నప్పుడు దేవుడు రక్షణ మనకు అనుగ్రహించి మన నిత్య జీవానికి వారసులగులాగును మనము ఉంటామన్నమాట. దేవుడు మనకిచ్చిన నామాన్ని మనం గట్టిగా పట్టుకుంటున్నామా లేదా అని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకును. అలాగే రెండవదిగా చూసినట్లయితే హెబ్రీలు 3వ అధ్యాయం 13వ వచనంలో, మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసమును అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడల క్రీస్తులో కూడా పాలువారమై ఉందుము. రెండవదిగా చూసినట్లయితే విశ్వాసమును మనం చూసినట్లయితే హెబ్రీలో విశ్వాసము లేకుండా ఇష్టయుండుట దేవునికి అసాధ్యము అని, అలాగే మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసమును కనుగొనునని మనం చూస్తామండి. ఆ రెండు గ్రంథాల్లో మనం విశ్వాసం కలిగి ఉంటున్నామా లేదా, దేవుని విషయంలో విశ్వాసము కలిగి ఉండాలి. అలాగే మత్తయి సువార్త 15వ అధ్యాయం 28వ అధ్యాయంలో ఒక అమ్మతో దేవుడు చెప్తున్నాడు, అమ్మ నీ విశ్వాసము గొప్పది అనని దేవుడు చెప్తాడు. అటు విశ్వాసము కూడా మన దేవుడు చూసినప్పుడు, అమ్మ నీ విశ్వాసము గొప్పది, నువ్వు విశ్వాసము కలిగి ఉండి అంతము వరకు ఆ విశ్వాసాన్ని నువ్వు చేపట్టి ఉన్నావు గనుక నీవు నాతో కూడా పరదేశంలో ఉందువనని దేవుడు మనతో చెప్పేలాగా మనం ఉండాలండి. అలాగే మూడవదిగా చూసుకున్నట్లయితే నిరీక్షణగా, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనిన నిశ్చలముగా పట్టుకొందుము. నిరీక్షణ మనం నిరీక్షించి దేవుని కొరకు కనిపెట్టుకొని మన నిరీక్షణను కూడా గట్టిగా పట్టుకోవాలండి. అలాగే నాలుగోదిగా చూసినట్లయితే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనంలో, నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటమును అపహరింపకుండునట్లు నీ కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. దేవుడు మనకిచ్చిన కిరీటమును మనం గట్టిగా పట్టుకోవాలండి. ఏ ఏ విషయాలు నేను ఇప్పుడు 4 విషయాలు చెప్పాను, చెప్పండి ఏమేం చెప్పాను ఒకసారి. 4 చెప్పా గట్టిగా పట్టుకోవాలని. మొదటిగా ఏం పట్టుకోవాలి? దేవుని నామమును మనము గట్టిగా పట్టుకోవాలి. రెండవదిగా విశ్వాసమును, మూడవదిగా నిరీక్షణ, నాలుగవదిగా దేవుడిచ్చే బహుమానమును, అలాగే సిద్ధపరిచిన కిరీటం. అది ఆ నాలుగిటిని మనము గట్టిగా పట్టుకొని క్రీస్తుతో కూడా మనం రాకడలు ఎత్తబడే వారిగా ఉండాలని నేను కోరుకున్నా. ఈ చిన్న చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
దేవా.